మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో క్రైస్తవ సహోదరులకు హృదయపూర్వక వందనాలు. ముస్లిం సహోదరులకు, హైందవ సహోదరులకు, సహోదరులకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు. నేను మరలా ఈ వీడియో ద్వారా ఎందుకు మీ ముందుకు రావాల్సి వచ్చేటువంటి పరిస్థితి వచ్చిందంటే, మరి గత కొన్ని దినాలుగా షాలేం రాజు గారు మెసేజ్లో చెప్పినటువంటి ఒకే ఒక పదాన్ని పట్టుకొని ఆ పూలు పెట్టుకొని కొంతమంది ఇట్లా బజారు వేషాలు వేస్తున్నారని అనేటటువంటి ఒక మాటను పట్టుకొని మతోన్మాదులు కొన్ని దినాలుగా మరి సేవకుల్ని దూషిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇప్పుడు కూడా రాజ్ న్యూస్ అనే ఛానల్ వాడు వీస్ కోసము, వాడి యొక్క దాన్ని ఏమంటారండి, డెవలప్ కోసము ఇప్పుడు యమునా పాఠక్ అనే ఒక స్త్రీని తీసుకొచ్చి ఇప్పుడు కూడా మాట్లాడిస్తూ ఉన్నాడు. షాలేం రాజు అండుకో ఆ బ్యాచ్ మీద కేసు పెట్టాలని చెప్పేసి. తర్వాత నిన్నగాక మొన్న ప్రియా చౌదరి అని కూడా ఒక స్త్రీ, ప్రియా చౌదరి అనే ఒక స్త్రీ కూడా ఎట్లా పడితే అట్లా మాట్లాడడం జరిగింది. మొన్న రాత్రి వాడు గోపి సనాతన సేన, ఆ సత్యన సేన, సనాతన సేన సంథింగ్ ఏదో ఉంది, వాడు కూడా షాలేం రాజు గారి ఫోటో పెట్టి, మరి కొంతమంది మందిరానికి వెళ్ళేటటువంటి లేడీస్ ఫొటోస్ పెట్టి ఎట్లా పడితే అట్లా వాడు మాట్లాడుతూ మరి అవహేళనగా ఆ బూతులు మనం చెప్పుకునే కాదండి, అంత హేళనగా మాట్లాడాడు. పాస్టర్ గారు ఎందుకు మాట్లాడా ఆ మాట? ఎవరు మాట్లాడితే ఆ మాట మాట్లాడా? ఏ సందర్భాన్ని మాట్లాడా? సంఘంలో వస్తున్నటువంటి విశ్వాసులకు ఎందుకు అది ఎత్తిపట్టి మాట్లాడాడని చెప్పేసి వాళ్ళు అర్థం చేసుకునేవాళ్ళు కాదు. ఎందుకంటే వాళ్ళు అన్యులు, వారిలో కూడా కొంతమంది మతోన్మాదులు ఉన్నారు, క్రైస్తవం అంటే గిట్టని వాళ్ళు. సో వాళ్ళు ఇక పద్దసమానం సేవకుల్ని దుయ్యబట్టాలి, ఇప్పుడు సేవకుల మీద కన్నేశారు కదా, ఎక్కడ చిక్కితే అట్లా, ఏననే కాదు చాలామంది మీద. సో ఆ పారంపర్యలో ఇప్పుడు మరి యమునా పాఠక్ అనే ఒక సహోదరి కూడా ఏం మాట్లాడుతుంది మీరు ఒక్కసారి చూడండి. దాన్ని బట్టి నేను ముందుకెళ్ళిపోతాను.
భారతదేశంలో ఉన్న ఎంతమంది హిందూ స్త్రీలు ఉన్నారో అంటే ఇప్పుడు ఇది అబ్సల్యూట్లీ పర్సనలైజ్డ్ కామెంట్స్. ఇది మీరు పూర్తిగా భారతీయ మహిళ, హిందూ మహిళని మీరు కించపరుస్తున్నారు. చట్టరీత్యా కూడా ఇది నేరం. నాకు తెలిసి అర్జెంట్ గా వాళ్ళ మీద కేసు ఫైల్ చేయాలి. అంటే ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు యథేచ్ఛగా కూడా హిందుత్వం గురించి మాట్లాడుతూ అవహేళన చేస్తూ అలాంటి అది ఆచరించే స్త్రీల పట్ల పురుషుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసి అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశామంటే ఉపేక్షించేది లేదు, మీ తాట తీస్తామని చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ తాట తీస్తామనేది ఎలా చేయాలంటే ఒక క్యాంపెయిన్ లాగా చేయాలి. అందరితో వెళ్ళి వీళ్ళ ముందు అర్జెంట్ గా ఎఫ్ఐఆర్లు బుక్ చేసి ఎంతమంది అయితే ఆడవాళ్ళు లాయర్లు ఉన్నారు, హిందూ లాయర్లు ఉన్నారో వాళ్ళ చేత ముందు కేసులు పెట్టించాలి వీళ్ళ మీద. ఒక్కసారి ఇలాంటి గట్టిగా జరిగితే అప్పుడు బుద్ధి వస్తుంది. ఎందుకంటే
మీరే చూశారు నేను మాట్లాడుతున్నామా.
షాలేం రాజు గారు అతని బ్యాచ్ యావత్తు భారతదేశంలో ఉన్న హిందూ మహిళల్ని దూషించారంట, ద్వేషించారంట. వీరిని ఎలా పడితే అలా కొట్టాలి, హిందూ లాయర్ల చేత మహిళల చేత కేసు పెట్టించి మరి ఎలా పడితే అలా కొట్టాలి, వీళ్ళని తాట తీయాలి అన్నట్లుగా ఎంత నాగుపాము లాంటి క్రూరత్వం కలిగి ఈ యమునా పాఠక్ అనే వ్యక్తి మాట్లాడుతుంది మీరు చూస్తున్నారు. ఇంకేం పని లేదు ఈ మతోన్మాదులకి. అక్కడక్కడక్కడక్కడ ఆర్టిస్టులు తీసుకొస్తారు, వాళ్ళకు కొంత డబ్బు ఇస్తారు, అర్థమవుతుందా? ఆ డబ్బును బట్టి వాళ్ళు కూడా క్రైస్తవులు కదా, వాళ్ళు ఏమంటారా, వాళ్ళు కొట్టేవాళ్ళు కాదు, తిట్టేవాళ్ళు కాదు, మాట ఎదురు తిరిగి అనేవాళ్ళు కాదురా అని చెప్పేసి ఈ ఆర్టిస్టులు అనేవాళ్ళు. ఇప్పుడు నిన్నగా మొన్న వచ్చిన ఆ ప్రియా చౌదరి కూడా ఆర్టిస్టే, ఇప్పుడు ఈ పెద్ద మనిషి కూడా ఈ ఆర్టిస్టే. ఎటు కూడా ఆ రాజ్ న్యూస్ అనే ఛానల్ నడుపుతున్న వ్యక్తులకి బుద్ధి లేదు, వాళ్ళ కడుపుకి అన్నం తింటలా, వాళ్ళు ఇంకేదో తింటున్నారు మొత్తానికి, అర్థమవుతుందా? అందుకని క్రైస్తవ్యాన్ని దుయ్యబడుతూ ఒక పక్క వాళ్ళు దుయ్యబడుతూ మనల్ని అంటున్నారు. ఏమ్మా, హిందూ మహిళల్ని దేశవ్యాప్తంగా ఆయన దూషించాడా? హిందూ మహిళలు మల్లెపూలు పెట్టుకొని బజారు వేషాలు వేస్తున్నారని చెప్పేసి ఆయన అన్నాడా? అంటే నువ్వు నాకు ఆ వీడియోలో చూపించు. మరి ఎందుకు సత్యం చెబుతున్నందుకు జైల్లో వేపిస్తావా, తాట తీస్తావా? ముందు నువ్వు కనపడితే క్రైస్తవ స్త్రీలు నీ తాట తీయకుండా జాగ్రత్త పడు. అమ్మ ఆర్టిస్టు నీకే చెబుతున్నా, ఆర్టిస్టు మాటలు అర్థమవుతున్నాయిలే, అర్థమవుతుందా? ఆర్టిస్ట్ మాటలు అర్థమవుతున్నాయి, కొంచెం జాగ్రత్త పడు. నువ్వు కానీ కనపడితే ఖచ్చితంగా ఈ హిందూ క్రైస్తవ స్త్రీలు నిన్ను తాట తీసేట్టు కొడతారు, అర్థమవుతుందా? మీకే కాదు లాయర్లు, క్రైస్తవుల్లో కూడా లాయర్లు ఉన్నారు. అయినా అసలు మా మీద ఎందుకు కేసు పెట్టాలి మీరు? షాలేం రాజు గారు మీరు ఎందుకు కేసు పెట్టాలి? ఏం తప్పు మాట్లాడితే అది నువ్వు చూపించు, పెద్ద తెరబొమ్మ మీద వేసి నువ్వు చూపించు హాల్లో, అందులో ఏం తప్పు ఉందో. హిందూ స్త్రీలను ముస్లిం స్త్రీలను ఆయన దుయ్యబట్టినట్లు కానీ తిట్టినట్లు కానీ ఉంటే మేము యేసు ప్రభుని కూడా వదిలేస్తాం. మరి నువ్వు నిరూపిస్తావా? ఆర్టిస్టు యాక్టింగ్ చేసే తల్లి నిన్నే నీతి నేను మాట్లాడుతున్నా, ఆలోచించి నువ్వు నిరూపిస్తావా? ఇంకా మేమే మీ మీద తిరిగి కేసులు పెట్టాలి. ఎవరెవరు మీకు తెలుసా? ఆ లలితన వాడి పేరు ఏం పేరు? లలిత్ గాడు ఒకడు, కరుణాకర్ గాడు ఒకడు, రాధా మనోహర్ దాస్ గాడు ఒకడు, ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ గాడు ఒకడు ఉన్నాడు, పొట్టోడు వాడు ఒకడు, ఈ కొండ ముచ్చు మాకుంది, ఈ రెడ్ లైట్ ఏరియాలో పుట్టిందే ఈ పార్వతి, ఇలాంటి వాళ్ళ మీద పెట్టాలి మేము. ఎలాంటి వాళ్ళ మీద పెట్టాలి కేసు? ఎందుకు? గత కొన్ని సంవత్సరాలుగా సేవకుల్ని దూషిస్తూ మరి చర్చిలను తగలబెడుతూ చర్చికి వస్తున్న విశ్వాసుల మీద వాళ్ళు సువార్తకి వెళితే ప్యాడ్ నీళ్ళు చల్లటం, ఎక్కడికక్కడికి వీళ్ళు మత ప్రచారం చేస్తున్నారని చెప్పేసి లేనిపోని దుయ్యబట్టి రాజ్యాంగాన్ని కూడా ఉల్లంఘించేటటువంటి చర్యలు తీసుకొని ఇప్పుడు నేను చెప్పిన బ్యాచ్ మరీ ప్రాముఖ్యంగా వీళ్ళు ఎలా పడితే అలా క్రైస్తవ్యాన్ని దుయ్యబడుతున్నారు. మరి మేము ఎప్పుడో కేసు పెట్టవచ్చు, మేము చూపిస్తాం పరమత సహనం, మీరు చూపించరు. ఎన్నో వీడియోలు చెప్పారు మా సేవకులు. అమ్మా స్త్రీలను ఎవరిని ఆయన అనలేదు. ఎవరైతే భర్తకు లోబడకుండా, ఎవరైతే ఒళ్ళు నమ్ముకొని, ఎవరైతే కొంచెం గృహిణి స్త్రీలు ఉంటారు చూసావా, అలాంటి వ్యవహారాలు కాకుండా బజారు వేషాలు కొంతమంది వేస్తారు. భర్తకు లోబడకుండా, కుటుంబానికి లోబడకుండా అలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇప్పుడు నువ్వు అంటున్నావు వేశ్యలనే హక్కు నీకు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పేసి. ఇప్పుడు జనరల్గా మీరు మాట్లాడుకోరా, పలానా ఊర్లో వేశ్య గృహాలు ఉన్నాయంట, అసలు వాళ్ళకి ఏం పోయే కాలం అని చెప్పేసి జనరల్గా మీరు మాట్లాడుకోరా? ఏమన్నాడు ఆయన? పేరెత్తి మాట్లాడా మిమ్మల్ని? ఇప్పుడు నువ్వు ఆడదానివి, నేను ఆ మాట అంటే నిన్ను నీ తాట తీస్తానని. అందుకని మేం కాదు, క్రైస్తవ స్త్రీలకు నువ్వు కనపడితే నీకే వాళ్ళు తాట బాగా కొలుస్తారు. కేసులు పెట్టాల్సింది మీ మీద, కేసులు పెట్టాల్సింది ఈ రాజ్ న్యూస్ అనే ఛానల్ వాడి మీద పెట్టాలి మీ కేసులు. పిచ్చి పిచ్చి వేషాలు వేస్తా, ఎలా పడితే అలా మాట్లాడతా, ఇక క్రైస్తవం చూస్తూ ఊరుకోదు. ఇవే కాదు ఇంకా వస్తారు అవసరమైతే. మీరు ఇప్పటికే నోరు మూసుకోకుండా మౌనంగా ఉంటే సరి, నోరు మూసుకోకుండా మీ ఇష్టానుసారంగా ఇంకా పెట్టరేగిపోతూ ఉంటే ఇంకా వస్తాయి వీడియోలు మీ మీదకి. ఆలోచన చేసి బుద్ధి తెచ్చుకొని చెప్పు. నీకు నీ వెనకాల ఎవడైతే ఉన్నాడో వాళ్ళందరికీ చెప్పు. దడిసేదేం లేదు, దడిసేదేం లేదు. క్రైస్తవులకి కొత్త శ్రమలు కొత్తవి కాదు, ఈ నిందలు, ఈ మాటలు, ఈ చావు కొత్త కాదు. ఆలోచన చేసి మాట్లాడండి. కావాలని సేవకుల మీద బురద జల్లుతున్నారు. ఏదో ఒకరోజు ఖచ్చితంగా తేడా పడే రోజు ఒక రోజు వస్తుంది, జాగ్రత్త నేను చెప్తున్నా. అంతదాకా తెచ్చుకోవద్దు దయచేసి. నువ్వు నాకు తల్లి లాంటిది, నువ్వే కాదు ప్రియా చౌదరి అనే ఒక ఆ తల్లి కూడా నాకు తల్లి లాంటిది. బుద్ధి తెచ్చుకుని ఇకనైనా క్రైస్తవ్యాన్ని దుయ్యబడుతూ ఆ ఆర్టిస్ట్ డబ్బులకి మీరు అమ్ముడు పోకుండా బుద్ధిగా బ్రతికి యేసు ప్రభుని తెలుసుకోండి. ఆ రాజ్ న్యూస్ ఆ ఛానల్ వాళ్ళు కూడా చెప్తున్నా నేను, నువ్వు ఇకనైనా యేసు ప్రభుని తెలుసుకోవయ్యా, తెలుసుకోండి. ఇకనైనా తెలుసుకొని బుద్ధిలో మార్చుకోండి. ఏమొచ్చింది మీకు క్రైస్తవ్యాన్ని దుయ్యబడితే? మీ వెనకాల నుండి ఉసుగొలిపే వాళ్ళు బాగానే ఉంటారు, రేపొద్దున తేడా పడితే వాళ్ళు జంపు, మీరు వాళ్ళు మీకు ఉండరు అందుబాటులో, మీరు తేడా పడే అవకాశం ఉంది దేవుని చేతిలో పడితే. మేమేం చేయకపోవచ్చు, కానీ దేవుడు చూస్తూ ఉన్నాడు. కాబట్టి కొంతమంది విఘ్నులైన హైందవులు మాత్రం దీని విషయాన్ని పట్టించుకోలేదు. వాళ్ళకి అర్థమైంది. ఇలాంటి సోది మాలోకాలే కొంతమంది ముందుకు వచ్చి డబ్బులు కమ్ముడు పోయి మాట్లాడుతున్నారు. ఆలోచన చేసి మరి క్రైస్తవ సహోదరులు కూడా దీన్ని షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ముస్లిం సహోదరులు కూడా నేను చెప్తున్నాను, మీరు కూడా సపోర్ట్ చేయండి. ఆయన ఎవరిని అనలేదు, ఆయనకు అవసరం లేదు కూడా. కాబట్టి మీ అందరికీ హృదయపూర్వకంగా వందనాలు తెలియజేసుకుంటూ నేను ఈ వీడియో ముగిస్తూ ఉన్నా.